జయశంకర్ భూపాలపల్లి జిల్లా కేంద్రంలో మున్సిపాలిటీలో పనిచేసే టౌన్ ప్లానింగ్ ఆఫీసర్ హాస్టల్లో చదివే విద్యార్థులను ఇంటికి పిలిచి MATHAMARPIDI చేస్తున్నారనే వార్తలు ఇటీవల వెలుగు చూసిన విషయం తెలిసిందే. అయితే టౌన్ ప్లానింగ్ ఆఫీసర్ సునీల్ను వెంటనే సస్పెండ్ చేయాలని డిమాండ్ చేస్తూ భజరంగ్ దళ్ నాయకులు మున్సిపాలిటీ కార్యాలయాన్ని ముట్టడించారు. పోలీసులు గేట్లు మూసి ఉంచినా కూడా లోనికి దూసుకెళ్లారు. ఈ సందర్భంగా కార్యాలయం ఎదుట బైఠాయించి ఆందోళన చేపట్టారు. వెంటనే విధుల నుండి టౌన్ ప్లానింగ్ ఆఫీసర్ను సస్పెండ్ చేయాలని నినాదాలు చేశారు. మోటివేషన్ క్లాసుల పేరుతో విద్యార్థులను ఇంటికి పిలిచి MATHAMARPIDI చేస్తున్న టౌన్ ప్లానింగ్ ఆఫీసర్ సునీల్ హిందూ జాతికి క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు భజరంగ్ దళ్ నాయకులు. లేనట్లయితే తీవ్ర పరిణామాలు ఉంటాయని హెచ్చరించారు.
క్రితము మున్సిపల్ ఆఫీసులో పనిచేసే టౌన్ ప్లానింగ్ ఆఫీసరు సునీల్ గారు వారి యొక్క స్వగృహం నందు ఈ భూపాలపల్లి జిల్లా చుట్టుపక్కల గ్రామాలలో ఉన్న వివిధ పాఠశాలల నుండి, ఆశ్రమ పాఠశాలల నుండి ఆ యొక్క ప్రిన్సిపాళ్లకు మరియు మ్యాట్రిన్లకు తెలియకుండా ఆ పిల్లలను తీసుకువచ్చి తన ఇంటి లోపల ఒక మోటివేషన్ క్లాసుల పేరిట క్లాసులు తరగతులు నిర్వహిస్తాను అని చెప్పేసి ఆ తరగతుల ముసుగు లోపల విద్యార్థిని విద్యార్థినులందరినీ క్రైస్తవంలోకి కన్వర్ట్ చేసే ప్రయత్నాన్ని గత కొద్ది కాలంగా తన ఇంటినే కేంద్రంగా చేసుకొని ఇటువంటి అకృత్యాలకు ఈ సునీల్ గారు తెగబడుతూ హిందూ జాతి పైన, హిందువుల పైన దాడులకు పురిగొల్పే విధంగా ప్రార్థనలు బోధిస్తూ అభంశుభని తెలియని పిల్లలకు మోటివేషన్ ఇస్తూ క్రమక్రమంగా వాళ్ళను ఏదైతే వారి మార్గంలోకి తిప్పుకొని ఆ మార్గంలోకి తిప్పుకునే క్రమం లోపల హిందూ దేవీ దేవతలను సైతాన్లుగా అభివర్ణిస్తూ క్రీస్తు ఒక్కడే దేవుడు, మిగతా వాళ్ళందరూ కూడా సైతాన్లతో సమానమనే అర్థం వచ్చే విధంగా బోధనలు బోధిస్తూ హిందువులకు వ్యతిరేకంగా తను ఒక ముఠాను నడుపుతాడని చెప్పేసి ఈ సందర్భంగా ఇక్కడున్న హిందూ సోదరులందరికీ కూడా మేము తెలియజేస్తాను. ఒక ప్రభుత్వ ఉద్యోగి అయి ఉండి ప్రభుత్వ ఉద్యోగాన్ని హిందూ సమాజంలో ఉన్న ఎస్సీ సర్టిఫికేట్ ద్వారా పొంది వారు చదువు వచ్చేదాకా కాకరకాయ, చదువు వచ్చిన తర్వాత కీకరకాయ అనే విధంగా ఏదైతే రాజ్యాంగంలో వాళ్ళకు కల్పించబడిన హక్కులను వాడుకొని వారు ఉద్యోగాలకు వస్తూ అనేక ప్రభుత్వ ఆసుపత్రుల యందు, ప్రభుత్వ ఆఫీసుల యందు వీళ్ళు వేళ్ళూనుకపోయి ఈ హిందూ సమాజం పైన వాళ్లకున్న ఇన్ఫ్లుయెన్స్ ద్వారా ఇటువంటి అకృత్యాలకు, దాడులకు తెగబడుతూ హిందూ సమాజాన్ని బలహీనపరిచే విధంగా ఎక్కడికక్కడ వీళ్ళ నెట్వర్క్ నడుస్తూ ఉన్నది. ఖబర్దార్ సునీల్ గారు, మీరు నడిపే కేంద్రాన్ని మూసివేసి ఈ భూపాలపల్లి కేంద్రంలో మీలాగా ఎంతమంది కేంద్రాలు నడిపిస్తారో వాళ్ళందరి లిస్టు మా దగ్గర ఉన్నది. ఈరోజు కమిషనర్ గారికి, ఎస్పీ గారికి, కలెక్టర్ గారికి మెమోరాండాలు ఇవ్వడం జరుగుతుంది. మీరు ఎక్కడెక్కడ చర్చిలలో పాల్గొంటారు, మీరు ఎక్కడెక్కడ ప్రభుత్వం నుంచి వచ్చే క్రిస్టియన్లకు వచ్చే సహాయాలను పొందుతాళ్ళు, మీరు ఏ సర్టిఫికెట్లు పెట్టి ఉద్యోగాలు పొందుతాళ్ళు అనేటి మొత్తం ఆరాధించినాము. సునీల్ గారు, మీరు స్వచ్ఛందంగా బహిరంగంగా హిందూ జాతికి క్షమాపణ చెప్పి మీ వాదనను, మీ శిబిరాన్ని మీరు మూసివేసి హిందూ జాతికి క్షమాపణ కనుక చెప్పనట్టు ఉంటే మీ పైన ఎటువంటి చర్యలకైనా కానీ హిందూ జాతి పాల్పడుతుందని చెప్పేసి ఇక్కడ ఇంతమంది ముంగట చెప్పడానికి మేమేమి భయపడతాం లేదు. మీరు తప్పకుండా మీరు ఇటువంటి పనులు కనుక మానుకొని ప్రజా స్రవంతి లోపల కలవకపోతే మీరు తప్పకుండా తగిన మూల్యం చెల్లిస్తారని చెప్పేసి మేము హెచ్చరిస్తాం.